నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి. చూస్తే టెంప్టింగ్గా ఉంది కదా అండి. ఏం స్వీట్ అంటే బ్రెడ్తో హల్వా అండి. చాలా సింపుల్గా టేస్టీగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎప్పుడన్నా మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ విధంగా మనం బ్రెడ్తో మంచి టేస్టీగా హల్వాని చేసేసుకొని తినేయచ్చండి. ఇలా బ్రెడ్ హల్వా చేసుకున్నప్పుడు మనం ఐస్ క్రీమ్ కాంబినేషన్తో తింటే సూపర్గా ఉంటుందండి. కాబట్టి చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఇక్కడైతే నేను ఒక ఎనిమిది మిల్క్ bread తీసేసుకున్నానండి. వాటికి ఎడ్జెస్ కట్ చేసి చూడండి, ఈ సైజులో ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక ఆరు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలండి. నూనె వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని తగ్గించుకొని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఈ bread పీసెస్ని ఒక రెండు సార్లుగా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు టైం పడుతుందండి. ఇలా ఒక సైడ్కి తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే bread మనకు త్వరగా మాడిపోతుంది. చూడండి, ఇప్పుడు వేగిపోయాయి. ఇప్పుడు వీటిని తీసేసుకోవాలండి. ఆయిల్ అంతా స్ట్రెయిన్ చేసి ఒక టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇంకా మిగిలిన bread పీసెస్ని కూడా ఫ్రై చేసేసుకోవాలండి. ఆయిల్ మరీ ఎక్కువ వేసామంటే పీల్ చేస్తుందండి, కాబట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని చాలకుంటే మళ్ళీ వేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసానండి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని తగ్గించుకొని ఇప్పుడు ఇందులో ముందుగా ఒక రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పులు వేసుకొని, జీడిపప్పులు వేసిన తర్వాత ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల ఎండు ద్రాక్షను కూడా వేసేసుకోవాలండి. రెండు ఒకేసారి మనం వేసామంటే ముందుగా ఎండు ద్రాక్ష మాడిపోతుందండి. సో అందుకని జీడిపప్పు వేగిన తర్వాత అవి వేసుకోవాలి. ఇప్పుడు వేగిపోయాయి, తీసి పక్కన పెట్టేశానండి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ కప్ అండి, ఒక హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ వేసేసుకోవాలండి. అలాగే ఒక కప్పు చక్కెర అయితే రెండు కప్పుల నీళ్లు పడతాయండి. నీళ్లు వేసేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు మరిగించిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ bread పీసెస్ని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఈ సిరప్ అంతా కూడా ఈ bread పీసెస్కు పట్టేటట్టు ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ కప్పు కాచి చల్లార్చిన చిక్కని పాలు వేసేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసేసుకొని, కొద్దిగా కేసరి కలర్ ఉంది కదండి, ఇది ఆప్షనల్ అనమాట, వేసుకుంటే బాగుంటుంది, వేసుకోకపోయినా పర్వాలేదు. కొంచెం వాటర్లో కలిపి అది కూడా వేసేసుకొని ఇప్పుడు జస్ట్ ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి అంతా కూడా మీడియం ఫ్లేమ్లో కొంచెం దగ్గరకు వచ్చే వరకు మనం కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు చివరగా ఇందులో ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసేసుకోవాలి. మరీ ఎక్కువ ఓనేమి నెయ్యి వేయాల్సిన అవసరం లేదండి, ఈ మాత్రం అయితే సరిపోతుంది.
ఇప్పుడు చివరగా ఇందులో ముందుగా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవాలి. హల్వాలో మనకు ఎంత డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. తినేటప్పుడు మధ్య మధ్యలో జీడిపప్పులు అలాగే ఎండు ద్రాక్షతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి. చూసారు కదా, బ్రెడ్ హల్వాని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసేసానో. మామూలుగా మనం బయట ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఐస్ క్రీమ్ కాంబినేషన్తో ఇస్తూ ఉంటారండి. సో మనం ఇంట్లోనే చాలా ఈజీగా, హెల్తీగా, టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక బౌల్లోకి డిష్ అవుట్ చేస్తున్నానండి. కాబట్టి చూసారు కదా అండి, ఎప్పుడన్నా మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా చాలా సింపుల్గా టేస్టీగా బ్రెడ్తో నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఇలా హల్వాని ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. చెప్పాను కదా అండి, ఇలా హల్వా చేసుకున్నప్పుడు ఐస్ క్రీమ్ కాంబినేషన్తో తింటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.